హాయ్ అండి, నేను మరలా మీ ముందుకి మరొక గొప్ప వ్యక్తి గురించి చెప్పటానికి వచ్చానండి. మన భారతదేశ ప్రముఖ వ్యక్తుల్లో ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి ఎపిసోడ్ టూ చేస్తున్నానండి. ముఖ్యంగా స్కూల్ పిల్లలకు మరి ముఖ్యంగా యువతకు ఉపయోగపడుతుంది. చివరి వరకు చూడండి. ఏపీజే అబ్దుల్ కలాం ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది ఇండియన్స్ మిసైల్స్. భారతదేశం గర్వించదగ్గ గొప్ప శాస్త్రవేత్త, స్ఫూర్తిదాత, అజాత శత్రువు. అంతరిక్ష పరిశోధనా సంస్థ అయిన ఇస్రో సాధించే విజయాలకు పునాదులు వేసింది ఈయనే. అతి సామాన్యుడిగా పుట్టి అంతులేని శిఖరాలను అందుకున్న అసామాన్యుడు మన అబ్దుల్ కలాం గారు. మనకెంతోమంది రాష్ట్రపతులైనా మన మనసుకు ఎంతో దగ్గరైన రాష్ట్రపతి మాత్రం మన ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన రామేశ్వరం నుండి రాష్ట్రపతి వరకు ఎలా ఎదిగారో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. టాపిక్లోకి వెళితే, తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆగస్టు పదిహేనున ఒక ముస్లిం కుటుంబంలో జన్మించారు. కలాం గారి పూర్తి పేరు అవుల్ ఫకీర్ జైనులుద్దీన్ అబ్దుల్ కలాం. తండ్రి పేరు జైనులుద్దీన్, తల్లి పేరు ఆషియమ్మ. కలాం గారికి ఒక అన్నయ్య, ఒక అక్క కూడా ఉన్నారు. కలాం గారి తండ్రి పడవను నడిపేవారు. అబ్దుల్ కలాం గారి కుటుంబంలో మగవాళ్ళ పేర్లు వెనుక మరక్కాయర్ అనే పదం పేరు ఉంటుంది. రామేశ్వరం దీవిలో పడవలను నడిపే ముస్లింల కుటుంబాలను సూచించే పేరు అది. వీరి తాత ముత్తాతలు ఈ వృత్తే చేసేవారు. అప్పట్లో కాశీకి వెళ్ళిన వారు రామేశ్వరం వెళ్ళాలని హిందూ సాంప్రదాయం వలన అలా వెళ్ళే పర్యాటకులను రామేశ్వరం దీవి నుంచి ధనుష్కోటికి తీసుకువెళ్ళేది ఈ ముస్లిం కుటుంబాలే. కలాం తండ్రి గారు ఒక ఫెర్రీ బోటును కలిగి ఉండేవారు. అదే వాళ్ళ జీవనోపాధి. కుటుంబం సాఫీగా సాగిపోతున్న సమయంలో వీరి నాన్నగారు పడవ నడిపే నదిపై వంతెన కట్టడం వలన ఉపాధిని కోల్పోయారు. ఆ సమయంలో కలాం గారి వయసు చిన్నదైనా ఇంటింటికి న్యూస్ పేపర్స్ వేసి కుటుంబానికి కాస్త సహాయంగా ఉండేవారు. అబ్దుల్ కలాం రామేశ్వరానికి కొంత దూరంలో ఉన్న రామనాథపురంలో ఉన్న షువర్ట్స్ హయ్యర్ సెకండరీ స్కూల్లో స్కూలింగ్ పూర్తి చేశారు. కలాం గారికి ఇష్టమైన ఉపాధ్యాయుడు శివసుబ్రహ్మణ్యం అయ్యంగారు. ఆయన ఒకరోజు పక్షులు ఎలా ఎగురుతాయి అనే అంశాన్ని వివరించడానికి పిల్లలను తీసుకొని సముద్ర తీరానికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఎగిరే పక్షులను చూపిస్తూ ఆ పక్షులు అలా ఎగరగలుగుతున్నాయంటే వాటికి ఇంజిన్ ఎక్కడుందని పిల్లలకు ప్రశ్న వేశారు. పిల్లలు ఎవరూ సమాధానం చెప్పలేదు. అప్పుడు ఆయన చెప్పారు, ఆ పక్షులు అలా ఎగరటానికి ఇంజిన్ వాటి సంకల్పమే అని.
అప్పటి నుంచి తాను కూడా పక్షిలాగా ఎగరాలనే సంకల్పంతో నేను ఎలాగైనా పైలట్ అవ్వాలనే కోరిక బలంగా నాటుకుంది చిన్న వయసులోనే కలాం గారికి. తరువాత తిరుచిలో సెయింట్ జోసెఫ్స్ కాలేజీలో ఫిజిక్స్లో డిగ్రీ పూర్తి చేసి చెన్నైలో Madras Institute of Technology M I T aeronautical ఇంజనీరింగ్లో చేరాలనుకున్నారు. కానీ ఎంఐటిలో చదవటానికి ఆ ఇన్స్టిట్యూట్కి వెయ్యి రూపాయలు ఫీజు కట్టవలసి ఉండగా అంతటి స్తోమత కలాం గారి తండ్రి గారికి లేనందున కలాం గారి అక్క తన గాజులను తాకట్టు పెట్టి ఫీజు కట్టి ఎంఐటిలో చేరటం జరిగింది. తరువాత ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివి ఉత్తీర్ణులైనారు. ఏరోనాటికల్ ఎంట్రన్స్లో ఒక్క మార్కు తేడాతో పైలట్ అయ్యే అవకాశాన్ని కోల్పోయారు. తన చిన్ననాటి కలను నిజం చేసుకోలేకపోయారు. అయినా కలాం గారు బాధపడలేదు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం Defence Research and Development Organisation డిఆర్డిఓలో శాస్త్రవేత్తగా చేరటం జరిగింది. ఆయన మొదటగా ఒక సీనియర్ సైంటిస్ట్గా తన సేవలను ప్రారంభించారు. అక్కడ భారత సైన్యం కోసం హోవర్క్రాఫ్ట్ అభివృద్ధిపై పనిచేయటం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టు అంతగా విజయం సాధించకపోయినా శాస్త్రవేత్తగా కలాం గారి ప్రతిభను స్పష్టంగా చూపించింది. డిఆర్డిఓలో పనిచేసే సమయంలోనే ఆయనకు రాకెట్ టెక్నాలజీపై ఆసక్తి పెరిగిందని చెప్పవచ్చును. ఆ ఆసక్తి వల్లనే తర్వాత ఇస్రోలోకి వెళ్ళి satellite launch vehicle S L V three ప్రాజెక్టును నడిపించారు. Indian National Committee for Research ISRO నుంచి ఇంటర్వ్యూకి రమ్మని పిలుపు వచ్చింది. అక్కడ కలాం గారికి ప్రొఫెసర్ విక్రమ్ సారాభాయ్ ఇంటర్వ్యూ చేయటం జరిగింది. దానిలో కలాం గారు రాకెట్ ఇంజనీర్గా నియమింపబడ్డారు. సారాభాయ్, కలాం గారు కలిసి ఇస్రోను ఎంతగానో అభివృద్ధి చేశారు. రాకెట్ లాంచింగ్ పద్ధతుల గురించి ట్రైనింగ్ నిమిత్తం కలాం గారికి అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది. అమెరికాలో NASA Langley Research Center, Hampton, వర్జీనియాలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఇండియాకు రావటం జరిగింది. తిరిగి ఇండియాకు వచ్చిన తర్వాత విక్రమ్ సారాభాయ్, సతీష్ ధావన్ల సహాయంతో రోహిణి అనే శాటిలైట్ను అంతరిక్షంలోనికి పంపటానికి ఇరవై రెండు మీటర్ల పొడవైన ఎస్ఎల్వి త్రీ రాకెట్ను తయారు చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు పదో తేదీన ప్రయోగించడం జరిగింది. కానీ ఆ రాకెట్ మూడు ఒకటి ఏడు సెకండ్లు అంటే ఐదు నిమిషాల్లోనే పేలిపోయి సముద్రంలో కూలిపోయింది. ఆ సంఘటనతో దేశంలోని అందరి కలలు చెదిరిపోయాయని చెప్పవచ్చును. కలాం గారిని నిరుత్సాహపడలేదు. తిరిగి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం ఈ వాహనం రోహిణి ఉపగ్రహాన్ని భూమి కక్షలో విజయవంతంగా ప్రవేశపెట్టడం జరిగింది. దానితో అంతరిక్షంలోకి శాటిలైట్ను పంపగలిగే సత్తా ఉన్న దేశాల జాబితాలో మన భారతదేశం కూడా చేరింది. ఇక్కడే భారతదేశ అంతరిక్షకు పునాదులు పడ్డాయని చెప్పవచ్చును. ఇస్రోలో పనిచేయటం తన జీవితంలో అతిపెద్ద సక్సెస్గా అబ్దుల్ కలాం గారు భావించారు.
అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కలాం గారికి ఫోన్ చేసి అభినందించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం కలాం గారికి పద్మభూషణ్ అవార్డు కూడా దక్కింది. దీని తరువాత కలాం గారు వెనక్కి తిరిగి చూడలేదు. ఇండియన్ ఆర్మీ కోసం అగ్ని, పృథ్వీ, నాగ్, ఆకాష్, త్రిశూల్ వంటి ఎన్నో శక్తివంతమైన క్షిపణులను తయారు చేసి భారతదేశం ఎవరిపై ఆధారపడని శక్తివంతమైన దేశంగా తయారు చేశారు. అందుకే ఆయనను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. కలాం గారి నాయకత్వంలో ఇస్రో ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పవచ్చును. కలాం గారు తన టీములో చేసిన పనిలో ఏమైనా విఫలమైతే ఆ బాధ్యతను తన మీదే వేసుకునేవారు. సక్సెస్ వస్తే తన టీం మొత్తానికి ఇచ్చేవారు. తనతో పాటు తన టీం ఎదగటానికి ఎంతో అవకాశం కల్పించేవారు. అబ్దుల్ కలాం గారు గొప్ప దయాగుణం కలిగిన వ్యక్తి. అందుకు ఉదాహరణగా తన కారు డ్రైవర్ను పట్టుపట్టి పీజీ వరకు చదవటానికి ఫీజులు కట్టి చదివించారు. తరువాత ఆయనే విద్యా మంత్రిత్వ శాఖలో ఒక ఉన్నతమైన అధికారిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో భారత చరిత్రలో ఒక కీలక ఘట్టాన్ని సాధించింది. అదే పోఖ్రాన్ అణు పరీక్షలు. రాజస్థాన్లోని పోఖ్రాన్ ప్రాంత సమీపంలో ఆపరేషన్ శక్తి అనే పేరుతో న్యూక్లియర్ పరీక్ష చేయడంలో కలాం గారి కృషి ఎంతో ఉందని చెప్పవచ్చును. భారతదేశాన్ని అణ్వాయుధ శక్తిగా మార్చడంలో అతిపెద్ద పాత్ర పోషించారు. ఈ ఘట్టం భారతదేశ రక్షణలో గొప్ప మైలురాయిగా నిలిచింది. దీనితో భారతదేశం యొక్క పవర్ ఏంటో అన్ని దేశాలకు చాటి చెప్పినట్లయింది. అబ్దుల్ కలాం గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పోఖ్రాన్ ఆపరేషన్ శక్తి తరువాత భారతదేశంలో అనేక ముఖ్యమైన పదవులను అలంకరించారు. ముఖ్యంగా ప్రధానమంత్రి శాస్త్ర సాంకేతిక సలహాదారుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఒకటి వరకు నియమితులైనారు. ఈ పదవిలో ఉన్నప్పుడు ఆయన భారతదేశ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేయటం జరిగింది. రెండు వేల రెండో సంవత్సరం రాష్ట్రపతి ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబెట్టాలని అనుకున్నారు. దీనికి దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఏకగ్రీవంగా అంగీకారం తెలిపాయి. దీంతో కలాం గారు పదకొండవ రాష్ట్రపతిగా ఎంపికయ్యారు. ఏ రాజకీయ అనుభవం లేకపోయినా శాస్త్రీయ పరిజ్ఞానమే ఆయనను రాష్ట్రపతిని చేసింది. ఈయనను పీపుల్స్ ప్రెసిడెంట్గా పిలిచేవారు. ఎందుకంటే రాష్ట్రపతి భవనానికి వచ్చిన చిన్నపిల్లల లెటర్స్కు తనే స్వయంగా పోస్ట్ కార్డ్స్ను రాసి బదులిచ్చేవారు. ఆయన ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో చిన్న మచ్చ లేకుండా ఉన్న నిజాయితీ పరుడని చెప్పవచ్చును. రెండు వేల ఏడు ఆయన పదవీకాలం ముగిసిన తరువాత మరలా ఆయననే ప్రెసిడెంట్గా ఉండమని కోరారు. కానీ కలాం గారు దాన్ని సున్నితంగా తిరస్కరించడం జరిగింది. తనకు ఎంతో ఇష్టమైన ప్రొఫెసర్గా పనిచేయటానికి ఇష్టపడ్డారు. కలాం గారు వివాహం చేసుకోలేదు. దేశమంతా ఆయన కుటుంబంగా భావించారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం పురా అనే సంస్థను స్థాపించి తనకు వచ్చే ఆదాయాన్ని ఆ సంస్థకు ఇచ్చేవారు. అలాగే వైద్య రంగంలో పోలియో బాధితుల కోసం పరికరాల రూపకల్పనకు ఎంతో కృషి చేశారు.
అబ్దుల్ కలాం గారు ఏ జీవికి హాని కలిగించేవారు కాదు. డిఆర్డిఓలో డిఆర్డిఓ చుట్టూ కట్టిన గోడలపై గాజు పెంకులు పెడుతుంటే పక్షులను గాయపరుస్తాయని వాటిని పెట్టనివ్వలేదంటారు. రాష్ట్రపతికి అన్ని సదుపాయాలతో నివాసం కల్పించినా వాటిని వద్దనుకొని ఒక సామాన్యమైన గదిలో ఉంటూ ఎంతో నిరాడంబరంగా ఉండేవారు. అబ్దుల్ కలాం గారు సాధించిన విజయాలకు ఆయనకు చాలా అవార్డులు ఇచ్చి గౌరవించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభై పద్మవిభూషణ్, పంతొమ్మిది వందల తొంభై ఏడు భారతరత్నం మరియు ఇందిరాగాంధీ పురస్కారాన్ని అందుకోవటం జరిగింది. రెండు వేల సంవత్సరం రామానుజన్ అవార్డు, రెండు వేల ఏడు ఇంజనీరింగ్ నుండి గౌరవ డాక్టరేట్, రెండు వేల ఎనిమిది యుఎస్ఏ కాలిఫోర్నియా నుండి ఇంజనీరింగ్ డాక్టర్గా, రెండు వేల పద్నాలుగు సైన్స్ డాక్టరేట్, ఇలా చాలా అవార్డులు అందుకోవటం జరిగింది. రాష్ట్రపతి పదవీ విరమణ తరువాత తనకు ఎంతో ఇష్టమైన ప్రొఫెసర్గా పనిచేయటానికి చాలా కాలేజెస్లో యువతకు స్పీచెస్ ఇస్తూ గెస్ట్ లెక్చరర్గా పనిచేసేవారు. హైదరాబాద్ ఐఐటి, అహ్మదాబాద్, షిల్లాంగ్, బెంగళూరు మొదలగు చోట్ల విజిటింగ్ ప్రొఫెసర్గా తన సేవలను అందించారు. కలాం గారు విద్యార్థి స్ఫూర్తికి ప్రతిరూపం అని చెప్పవచ్చును. విద్యార్థులకు ప్రేరణాత్మక ప్రసంగాలు ఇస్తూ వాటి ద్వారా యువతలో జ్ఞానం, విజ్ఞానం పట్ల ఆసక్తిని పెంచేవారు. యువతలో లీడర్షిప్, ఇన్నోవేషన్, నైతికత పట్ల అవగాహన పెంచేలా అనేక సెమినార్లు, కార్యక్రమాలు నిర్వహించేవారు. అబ్దుల్ కలాం గారు ఎనభై నాలుగు ఏళ్ల వయసులో రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడు లివింగ్ విత్ ఏ పర్సన్ అనే ప్రసంగం ఇస్తున్న సమయంలో షిల్లాంగ్లోని ఐఐఎం, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో గుండెపోటు వచ్చి కుప్పకూలిపోయి తుది శ్వాస విడిచారు. ఆయన ఒక సైంటిస్టుగా, ఒక ప్రొఫెసర్గా, రాష్ట్రపతిగా చేసిన ఆయనకంటూ ఏమీ సంపాదించుకోలేదు. మనందరికీ మంచి మార్గాలను చూపిస్తూ తన జీవిత కథకు పుస్తక రూపం ఇవ్వటం జరిగింది. వాటిలో wings of fire, my journey ఇవే కాకుండా ముఖ్యంగా యువతకు స్ఫూర్తినిచ్చే ఎన్నో పుస్తకాలు ఆయన వ్రాయటం జరిగింది. కలాం గారు తనకు సమయం దొరికినప్పుడు ఇష్టమైన వీణను వాయించేవారు. ఆయన విద్యా జీవితంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేశానికి గొప్ప కీర్తిని తీసుకువచ్చారని చెప్పవచ్చును. మన జననం ఒక సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం ఒక చరిత్ర సృష్టించేదిగా ఉండాలని చెబుతూ ఉండేవారు. దీనిని ఆయన తన నిజ జీవితంలో ఆచరించి చూపించిన మార్గదర్శి అని చెప్పవచ్చును. ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుకు ఎదిగి చరిత్ర సృష్టించారు. విజయాల నుండే కాకుండా అపజయాల నుండి కూడా ఎదగటం నేర్చుకోవాలని చెప్పిన గొప్ప ఫిలాసఫర్.
సత్యం, ధర్మం, జీవితం వంటి విషయాలపై లోతుగా ఆలోచించే వ్యక్తి కలాం గారు. ప్రపంచాన్ని నువ్వు చూడటం కాదు, ప్రపంచమే నీ వైపు చూడాలని యువతకి ఇచ్చే సందేశంలో తరచూ చెబుతూ ఉండేవారు. భవిష్యత్తు మీద ఆశ పెట్టుకోకండి, భవిష్యత్తును సృష్టించడానికే ప్రయత్నం చేయాలని చెప్పేవారు. ఈ మాటలు యువతలో ఆశ, ధైర్యం మరియు లక్ష్య సాధనకు ప్రేరణగా నిలుస్తాయి. కలాం గారు ఎప్పుడూ సాదా జీవితం గడిపి కష్టపడి పనిచేసే విలువలను ముందుకు తీసుకువచ్చారు. ఆయన మనకు దూరమైన చిన్నపిల్లల నవ్వుల్లో, యువత కలల్లో కలకాలం కలాం గారు గుర్తుండిపోతారు. ఇదండి ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి గొప్ప వ్యక్తి టాపిక్తో మీ ముందుకు మరలా వస్తానండి. అంతవరకు సెలవు.